మరణించిన పార్టీ కార్యకర్తలు, నేతలకు మహానాడు వేదికగా సంతాపం తెలిపారు. గత ప్రభుత్వంలో మొత్తం 1033 మంది టీడీపీ కార్యకర్తలు చనిపోయినట్లు ఆ పార్టీ నేత సోమిశెట్టి వెంకటేశ్వర్లు వెల్లడించారు. పహల్గాం ఉగ్రదాడిలో మరణించిన వారికి మహానాడు వేదికగా మౌనం పాటించి సంతాపం తెలిపారు.
ఒక రాక్షసుడు రాజ్యం వెళ్ళాడంటే ప్రతి ఒక్కరు కూడా బాధపడినారు. నేను అడుగుతున్నా, అయ్యా జగన్మోహన్ రెడ్డి, మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏం తప్పు చేశారు? మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ కాపాడనీక మళ్ళా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసేదానికి మేమందరం కష్టపడి చేస్తున్నామా? అంతే తప్ప ఈ రోజు మీరు మా మీద కక్ష సాధింపు చేయడం మంచి పద్ధతి అని అడిగితే అడిగిన వారిని అడిగినట్టుగా కేసులు పెట్టి చాలా ఇబ్బంది పెట్టారు. ఇంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను పొట్టబెట్టుకున్నటువంటి ఈ దుర్మార్గులందరికీ కూడా ఈ రోజు ఈ సంతాప సభంగా నేను అందరికీ ఒకటే విజ్ఞప్తి చేసేది, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంతో మంది చనిపోయిన సందర్భంగా వాళ్ళందరికీ ఎలా సంతాప సభ మనం తెలియజేయాలి, తప్పకుండా వాళ్ళకు నివాళులు అర్పించాలి. పాకిస్తాన్లో ప్రేరేపిత ఉగ్రవాది దాడిలో ప్రాణాలు కోల్పోయిన భారత పౌరులకు మహానాడు సభ తీవ్ర సంతాపం తెలుపుతుంది. సింధూర్ ఆపరేషన్ అసూలు బాసిన వీర జవాన్ల మృతికి సంతాపం ప్రకటిస్తా ఉంది. ఈ యొక్క ప్రతి ఒక్కరు కూడా దీన్ని బలపరిచి ప్రతి ఒక్కరు వీరందరూ చప్పట్ల మూలకంగా బలపరచాలని తెలియజేస్తా ఉన్నాను.